శరణ్య దర్శన్ పక్కన పడుకుంటుంది దర్శన్ నువ్వింటి ఇక్కడ పడుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు భర్త ఎక్కడ ఉంటే భార్య కూడా అక్కడే ఉండాలి కదండి అని చెప్పి శరణ్య దర్శన్ పక్కన పడుకుంటుంది ఇక శరణ్య దర్శన్ దగ్గర నుంచి బెడ్షీట్ లాక్కుంటూ ఉంటుంది దర్శన్ శరణ్య దగ్గర నుంచి బెడ్షీట్ లాక్కుంటూ ఉంటారు ఇద్దరు కూడా అలా కాసేపు చేస్తూ ఉంటారు కాసేపటికి సరైన ఒక్కసారిగా లేస్తుంది అప్పుడు దర్శన్ సరైన వైపు చూస్తూ ఉంటాడు ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు ఇక దర్శన్ ఒక్కసారిగా లేచి నుంచుంటాడు శరైన కూడా దర్శన్తో పాటు లేచి నుంచొని బావా డింగి డింగిడు అని చెప్పి పాట పాడుతూ ఉంటుంది ఇక దర్శన్ చిరాకు పడుతూ పడుకుండిపోతాడు ఇక దర్శన్ అలా నిద్రలోకి వెళ్ళిపోతాడు శరైన కూడా నిద్రలోకి వెళ్ళిపోతుంది ఇక కాసేపటికి మేల్కు వచ్చి చూసేసరికి దర్శన్ పక్కన శరైన ఉంటుంది దర్శన్ వెంటనే లేచి బెడ్ మీదకు వెళ్ళి సౌండ్ లేకుండా పడుకుంటాడు ఇక శరణ్య కాసేపటికి నిద్ర లేచేసరికి దర్శన్ పక్కన ఉండడు నా నుంచి తప్పించుకొని బెడ్ మీదకి వెళ్ళి పడుకుంటావా నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి శరణ్య కూడా దర్శన్ పక్కనే వెళ్ళి పడుకుంటుంది ఇక దర్శన్ మార్నింగ్ అయ్యి నిద్ర లేచేసరికి ఎదురుగా శరే ఉంటుంది ఏ నువ్వెప్పుడొచ్చావు బెడ్ మీదకి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు నువ్వు ఎప్పుడొచ్చావో నేను కూడా అప్పుడే వచ్చాను అని సరైన చెప్తూ ఉంటుంది ఏంటి ఇదంతా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు చెప్పాను కదా భర్త అడుగు జాడల్లోనే భార్య నడవాలని మీరు ఎక్కడుంటే ఇక మిదటి నేను అక్కడే ఉంటాను అని సరణ్య చెప్తూ ఉంటుంది ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేస్తే ఊరుకోను అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక సరణ్య నవ్వుకుంటూ శరణ్య కూడా రూమ్ల నుంచి బయటకు వెళ్ళిపోతుంది ఇక దర్శన్ షమీర దగ్గరకు వెళ్తాడు షమీరా దర్శన్ ని పట్టించుకోకుండా కోపంగా వెళ్తూ ఉంటుంది షమీరా ఆగు షమీరా అని దర్శన్ అంటూ ఉంటాడు ఆగను అని చెప్పి షమీర కోపంగా వెళ్తూ ఉంటుంది నేను అలా చేయటానికి కారణం నువ్వే షమీరా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు నువ్వు అంతకు మించి ఏం చేయగలవు దర్శన్ అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది మా అమ్మ నిన్ను చంపేస్తా అనేసరికి సరణ్య మెడలో మళ్ళీ తాళి కట్టడానికి ఒప్పుకున్నాను అదే నన్ను చంపేస్తా అంటే వెనకాడకుండా చంపమని చెప్పేదాన్ని నీకోసమే ఇదంతా చేశాను షమీరా అని దర్శన్ చెప్తూ ఉంటాడు హ్యాపీగా రెండోసారి కూడా నీ భార్య మెడలో తాళి కట్టావు కదా రెండోసారి కూడా నువ్వు నీ భార్యతో హనీమూన్కి వెళ్ళు వర్కౌట్స్ చేసుకో అని షమీర చెప్తూ ఉంటుంది అది కాదు షమీరా నేనేమైనా సంతోషంగా ఉన్నా అనుకుంటున్నావా నేను అంతకంటే ఎక్కువ మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నాను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మీ అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే షమీరా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది షమీర ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అనన్య ఫోన్ చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది జరిగిందేదో జరిగిపోయింది ఏదో చేద్దామనుకుంటే మరొకటి జరిగింది అని అనన్య చెప్తూ ఉంటుంది ల్యాక్ చేయడం ఆపి మ్యాటర్ ఏంటో చెప్పు అని చెప్పి షమీర అంటూ ఉంటుంది షమీరా అక్కడేదో మిస్ఫైర్ అయిందని ఆ కోపం నా మీద చూపిస్తున్నావా నా చెల్లెల జీవితాన్ని కూడా బలంగా పెట్టి నీకు సహాయం చేద్దామనుకున్నాను కానీ నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు అలా అయితే నేను ఇక మీదట నీతో మాట్లాడను షమీరా ఇక నా నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు నేను నా మరిది దర్శన్ జీవితం బాగుండాలని ఇదంతా చేస్తున్నాను కానీ మీరు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు ఇక గుడ్ బాయ్ అని అనన్య చెప్తూ ఉంటే అనన్య సారీ ఏదో కోపంలో అలా చెప్పేశాను అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది వదిన మీరు మాకు ఇస్తున్న సపోర్ట్ చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాము అని దర్శన్ చెప్తూ ఉంటాడు షమీర దర్శన్ జరిగింది ఏదో జరిగిపోయింది ఇప్పుడు నేను చెప్పేది మనసు పెట్టు వినండి అని అనన్య దర్శన్కి షమీరకి ఫోన్లో ఏదో చెప్తూ ఉంటుంది అదంతా మనకు వినిపించదు అలా చేయండి అని అనన్య చెప్తూ ఉంటే ఓకే నువ్వు చెప్పినట్టుగానే చేస్తాము అని చెప్పి దర్శన్ షమీర అనన్యకు చెప్తూ ఉంటారు ఇక దర్శన్ ఇంటికి వస్తాడు రాజేశ్వరరావు దర్శన్ని చూసి నాన్న దర్శన్ ఏంటి ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు కొంచెం పని ఉండి ఈరోజు వెళ్ళలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు బిజినెస్ టైంలో పని ఉండటం ఏంటి దర్శన్ అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు జూబ్లీ హిల్స్లో మన ఫ్లాట్ ఉంది కదా దాన్ని శుభ్రం చేపించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇప్పుడు అంత వచ్చింది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది నేను శరణ్య అక్కడ ఉండాలనుకుంటున్నాము అని దర్శన్ చెప్తూ ఉంటాడు అందరూ కూడా షాక్ అయ్యి నానా దర్శన్ వేరు కాపురం పెట్టాలనుకుంటున్నావా అని లీలావతి అడుగుతూ ఉంటుంది వేరుగా ఉండాలనుకుంటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక్కడ అంత ఇబ్బంది ఏముంది దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది నా ఇబ్బందులు చెప్పే పరిస్థితిలో నేను లేను చెప్పిన అర్థం చేసుకునే పరిస్థితిలో మీరు లేరు అని దర్శన్ అంటాడు అంటే ఏంటి దర్శన్ నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను కుటుంబ పరువుని రోడ్డు మీద పడేస్తాను నేను ఎలా ఉన్నా కూడా మీరు పట్టించుకోవద్దు అంటున్నావా అని ఆనంద భైరవి దర్శన్ని నిలదీస్తూ ఉంటుంది మీరు ఎవరు ఎన్ని చెప్పినా నేను వినను అని దర్శన్ అంటూ ఉంటాడు అరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా ఈ ఆనంద నిలయం అంటే ఎవరి తీరానా వాళ్ళు వెళ్ళటం అనుకుంటున్నావా నానా బాబాయి ఇద్దరూ కలిసి మనకి ఒక చక్కటి బాటను ఉమ్మడి కుటుంబం అని అలవాటు చేశారు ఆ ఉమ్మడి కుటుంబం నుంచి అనుకుంటున్నావా ఉమ్మడి కుటుంబం అంటే ఇటుకలు సిమెంట్ కాదురా ఒక ఎమోషన్ ఒక ప్రాణం అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు అయిపోయిందా చెప్పటం ఈ ప్రాణం ఎమోషన్ వీటన్నిటినీ కూడా వదిలేసి నువ్వు కూడా ఒకప్పుడు వెళ్ళిపోయావు కదా తిరిగి వచ్చేసరికి ఇవన్నీ నీకు గుర్తుకు వస్తున్నాయా అని దర్శన్ రోహిత్ని అడుగుతూ ఉంటాడు ఆ రోజు పిచ్చి వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళిపోయాను కాబట్టే ఈరోజు ఇలా మాట్లాడుతున్నాను రా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు అయినా మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన వీల్లేదు ఇది నా పర్సనల్ అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇది నీ పర్సనల్ ఏమో కానీ ఈ ఇంటికి సంబంధించిన విషయం అని రోహిత్ చెప్తూ ఉంటాడు నానా దర్శన్ ఏంట్రా ఇంత మూర్ఖుళ్ళ తయారయ్యావు అసలు నీకు మేము నేర్పించిన బిహేవియర్ ఇదేనా అని లీలావతి అడుగుతూ ఉంటుంది పెద్దమ్మ అనవసరంగా కల్పించుకోకండి మా ఏదైనా అన్న తరువాత బాధపడకండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఏమండి వీడేంటండి ఇలా తయారయ్యాడు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటండి అని చెప్పి లీలవతి కోటేశ్వరరావుని అంటూ ఉంటుంది దర్శన్ పిచ్చి పట్టిందా ఏంటి పెద్ద చిన్న లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది నేను సరైన కలిసి ఉండాలంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి అదే నా ఫైనల్ నిర్ణయం అని దర్శన్ చెప్తూ ఉంటాడు అలా అయితే నువ్వు నా కొడుకు అని కూడా మర్చిపోతాను దర్శన్ అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఈ ఇంటితో ఎవరైతే తెగదెంపులు చేసుకొని వెళ్ళిపోతారో వాళ్లను ఇక జీవితంలో దగ్గరకు రానివో అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఒరే నీకు పిచ్చి పట్టిందా ఏంట్రా నువ్వు చేస్తుంది తప్పురా అని రోహిత్ చెప్తూ ఉంటాడు తప్పొప్పుల గురించి నువ్వు చెప్తే నేను విరే పరిస్థితిలో లేను అని దర్శన్ అంటూ ఉంటాడు అమ్మ వీడికి నిజంగానే పిచ్చి పట్టింది అసలు శరణ్య ఏ తప్పు చేసిందని సరే నేను విడాకులు అడుగుతున్నావురా అని రోహిత్ దర్శన్ని అడుగుతూ ఉంటాడు ఇది నా పర్సనల్ అని చెప్పాను కదా ఇంకెందుకు మీరంతా ఇన్వాల్వ్ అవుతున్నారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు అమ్మ నా నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితిలో మార్చుకోను రేపు నేను శరణ్య వేరు కాపురం పెడుతున్నామా లేకపోతే శరేణ్యకు నాకు విడాకులు ఇప్పిస్తున్నావా రెండింటిలో ఒకటి మాత్రమే నిర్ణయం తీసుకోండి అని దర్శన్ కోపంగా రూమ్లకి వెళ్ళిపోతాడు ఇక శరణ్య ఏడ్చుకుంటూ అత్తయ్య అని చెప్పి ఆనంద భైరవి దగ్గరికి వచ్చి ఆనంద భైరవిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి కూడా ఏడుస్తూ ఉంటుంది ఇక లీలావతి వచ్చి సరే నేను హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది ఇక అలా కుటుంబ సభ్యులంతా కలిసి ఒకరినొకరు హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు ఇక ఒకరి చేతిలో ఒకరు చేతులు వేసుకొని ఉమ్మడి కుటుంబంలా కలిసి ఏడుస్తూ ఉంటారు ఆ సమయంలో అనన్య కాంచన దూరం నుంచి చూసి సంతోషపడుతూ ఉంటారు ఇక ఆనంద భైరవి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది ఆ సమయంలో అనన్య కాంచన చాటుగా ఉండి ఆనంద భైరవిని చూస్తూ ఉంటారు ఇక ఆనంద భైరవి వినాలని ఇప్పుడు మీ అత్తయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా మీ అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది ఏంటత్తయ్య గారు ఇప్పుడు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు దర్శన్ గారు మీకు రెండే ఆప్షన్స్ ఇచ్చారు రెండింట్లో సరే నేను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారా విడాకులు ఇప్పిస్తారా చెప్పండి ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తారా చెప్పండి అని అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది ఆనంద ఏం మాట్లాడదు పెద్దమ్మగారు పాపం ఆనంద అత్తయ్య గారు ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో ఆనంద అత్తయ్య గారు తీసుకునే నిర్ణయంతో అందరూ కూడా ఏమైపోతారో ఏంటో అని చెప్పి అనన్య కావాలని ఆనందను ఎగతాలి చేస్తూ కాంచనతో చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్